కామారెడ్డి జిల్లా ఇందిరాగాంధీ స్టేడియంలో 70వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ జిల్లా కలెక్టర్ సత్యనారాయణ పోలీస్ గౌరవవందనం స్వీకరించిన జిల్లా కలెక్టర్ సత్యనారాయణ అనంతరం జిల్లా కలెక్టర్ సత్యనారాయణ మాట్లాడుతూ 70వ గణతంత్ర దినోత్సవం విచ్చేసిన ప్రముఖులకు, ప్రజాప్రతినిధులకు, జిల్లా అధికారులకు, విద్యార్థిని విద్యార్థులకు, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు మరియు జిల్లా ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
నెక్స్ట్ ఎస్పీఆర్ స్కూల్ మీరు ప్రారంభించాల్సింది కోరుతున్నాం. మైక్ అవసరం లేదు. March in close column in front of the dais. Chief guest will receive the compliments. ప్రయత్నం చేద్దాం. మన కోసం అహర్నిశలు ప్రయత్నం చేస్తున్న పోలీస్కి సల్యూట్ చేద్దాం. శ్రీ పి నరసింహారావు గారు, parade commander. Number 1 platoon Shri K Subhash. Date of appointment 13/4/2013 as Reserve Sub Inspector of Police, working in Kamareddy from 11/10/2016. Number 2 platoon NCC JV Vineet Rao.
చేయండి. అన్ని శకటాలు వరుసగా రావాలి, మధ్యలో గ్యాప్ ఉంది. శకటాలు ఒక దగ్గర చేర్చి లైన్గా తీసుకురండి. పీడీ గారు కనిపిస్తున్నారు.
సార్, వాతావరణం సరిగ్గా లేదు. విద్యార్థిని విద్యార్థులకు సంబంధించిన నృత్యాలు ఉన్నాయి. శకటాలు కొద్దిగా తొందరగా ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
పుట్టలను పుట్టినవు సింగిడి సింగిడి, భూములల్ల పెరిగినవు సింగిడి, ఆ చండివి చాముండివమ్మ సింగిడి సింగిడి, చతుర్భుజాల తల్లి సింగిడి.
భవిష్యత్తును చెప్పవమ్మ రంగంలో నిలబడి,
బలి ఇష్టం గుడికిచ్చిన యాటపోతు బలి బలి.
శివసత్తుల కొలాటం ఘటం ముందు గంగలోను మోగెను పంపం,
విద్యార్థిని విద్యార్థులకు, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు మరియు మన జిల్లా ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన ప్రభుత్వం ప్రజల సంక్షేమం మరియు అభివృద్ధి గురించి అనేక పథకాలను ప్రవేశపెట్టి అన్ని వర్గాల ప్రజలు మన్ననలు పొందుతూ బంగారు తెలంగాణ లక్ష్యం దిశగా పురోగమిస్తుంది. కామారెడ్డి కొత్త జిల్లాగా ఆవిర్భవించిన 2 సంవత్సరాల కాలంలో ప్రభుత్వ పథకాల అమలు మరియు లక్ష్య సాధనలో మొదటి 5 స్థానాల్లో ఉండటం మనకందరికీ గర్వకారణం. కామారెడ్డి జిల్లాలో వివిధ రంగాల్లో సాధించిన ప్రగతి: వ్యవసాయం, రైతు బంధు. తెలంగాణ ప్రభుత్వం వ్యవసాయాన్ని పండగ చేసుకోవడానికి ఎకరాకు ప్రతి ఎకరా పంటకు 4,000 రూపాయల పెట్టుబడి సహాయం అందిస్తున్నది. వానాకాలం మరియు యాసంగి పంటలకు గాను 337 కోట్ల 93 లక్షల రూపాయలను పెట్టుబడి సహాయంగా అందించనైనది. రైతులకు జీవిత బీమా.
सात हातेर टुकरी सोळे पडतुर पेटिया, तू प्यारे ने चालिए हुसन बाई, बारी नगरी।
ఏదైనా ఉంటే దయచేసి మేము విత్డ్రా కావాల్సిందిగా కోరుతున్నాం. ఎస్టీ గర్ల్స్ హాస్టల్ ముందుకు రావాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టడం సిద్ధించడానికి ఇట్లాంటి జానపద కళారూపాలు ఆ పెద్దమ్మ ఆశీస్సులతోనే మనం సాధించినట్టు గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన నృత్యాన్ని ప్రదర్శించినందుకు ఆ విద్యార్థిని కొద్ది బ్యానర్ వెనకకి జరపండి, బ్యాక్.
అత్యాచారం చేసిన వాడిని ఉరి తీయాలి, మేడ పట్టి గొంతు పిసికి కాల పెట్టాలి. నేను చెప్పేదంతా లోకం మొత్తం వీణ పాడాలి. మీ చెల్లి కోసం ఏ రోజు.
కూలీలకు 68,68,000 పని దినములను కల్పించి 94,44,00,000 రూపాయలు వేతనంగా చెల్లించడం జరిగినది. పని దినములు కల్పించడంలో మన జిల్లా రాష్ట్రంలో ప్రథమ స్థానంలో నిలిచిందని తెలియజేయడానికి గర్వపడుతున్నాము. మరియు 11,930 కుటుంబాలకు 100 రోజులు పని కల్పించి రాష్ట్రంలో మన జిల్లా ద్వితీయ స్థానంలో
ఉన్న పెద్దలు కలెక్టర్ గారు, ఎస్పీ గారు, వారితో పాటు జడ్జి గారు అందరూ వారికి అభినందన తెలియజేస్తున్నారు. ధన్యవాదాలు. Government junior college study.
9వ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా no voters left to be left behind అనే థీమ్తో శకటం వస్తుంది.
ప్రజాస్వామ్యానికి ఓటు ఆధారం. ఓటును వృధా చేయకండి. ఓటు మన హక్కు. ఓటు వేయడం మరవద్దు. No voters to be left behind. సులభమైన నమోదు, సులువైన సవరణ. ఓటర్గా నమోదు కాని ప్రతి ఒక్కరూ ఓటు వేయటకు సిద్ధంగా ఉండాలి. ఆలోచించి ఓటు.